జనం కోసం జనసేన కార్యక్రమం 48వ డివిజన్ మస్కట్ వీధి నందు జనసేన పార్టీ టీడీపీ పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు సుజయ్ బాబు, టీడీపీ మాజీ కార్పొరేటర్ సత్యనాగేశ్వరరావు, జనసేన పార్టీ 48వ డివిజన్ ఇన్ఛార్జ్ సురేష్ తదితరులు, టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొని కరపత్రాలను పంపిణీ చేసి అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి జనసేన టీడీపీ పార్టీ ఐక్యత.
ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం నెల్లూరు సిటీ మస్కట్ వీధిలో చేస్తున్నాము. నిజంగా ఎంతో మంచి స్పందన ఉంది. రోజు రోజుకి వందలాది మంది ఈ జనం కోసం జనసేన, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో అందరు కలిసి వస్తున్నారు. అసలు ఇంతమంది కలిసి ఈ కార్యక్రమం గడప గడప కార్యక్రమం చేస్తుంటే తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే నమ్మకం వస్తుంది. అదేవిధంగా ఆ భరోసాని కూడా ప్రజలు మాకు కలిగిస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఒకటే చెప్తున్నారు, మేము గడప గడప కార్యక్రమం దాదాపు 1.5 సంవత్సరం నుంచి చేస్తూనే ఉన్నాం జనం కోసం జనసేన. అదేవిధంగా దాదాపు 3 నెలల నుంచి టీడీపీ వాళ్ళతో కూడా కలిసి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం మీద కూడా తిరుగుతున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఒకటే చెప్తున్నారు, నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో తప్పకుండా గెలిపించుకుంటామంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలన ఇంకా మాకొద్దు. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ చూసినా వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, దుర్మార్గాలతో మేము బతకలేకపోతున్నాము. నెల్లూరు కూడా క్రైమ్ క్యాపిటల్ లాగా తయారైపోయింది. ఇష్టం వచ్చినట్టు పన్నులు పెరిగిపోయినాయి. ఎలక్షన్ ముందు ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నో వాగ్దానాలు చేశారు, గెలిచిన తర్వాత అన్ని గాలికి వదిలేశారు అంటున్నారు. మద్యపాన నిషేధం అని చెప్పి కూడా ఎన్నికల ముందు ఈరోజు చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు అంటున్నారు. ఈవెన్ ఇంకా ఎవరికి కూడా ఉద్యోగస్తులకు కూడా జీతాలు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని కూడా ప్రజలందరూ కూడా చెప్తున్నారు. నిజంగా జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీ పార్టీ కానివ్వండి, ఇద్దరికి నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నంత అండర్స్టాండింగ్ కానివ్వండి, కోఆర్డినేషన్ కానివ్వండి, రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదు. అంత బాగా కలిసి ప్రయాణం చేస్తున్నాము. తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలి, రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, అందరి భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది రాబోయే రోజుల్లో కూడా నెల్లూరు జిల్లాలను తప్పకుండా మీకు అందరు కూడా తెలియజేసుకుంటారు.
కరపత్రాలు తీసుకొని ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తుంటే ఈసారి ప్రజలు వాళ్ళంతటా వాళ్ళే చెప్తున్నారు, ఈసారి ఫ్యాను రెక్కలు వించేస్తాం, ఫ్యానును కేవలం ఇళ్లకు మాత్రమే పరిమితం చేస్తాం, రోడ్ల మీదకి ఈసారి ఫ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో పంపించే ప్రసక్తి ఉండదని చెప్పి వారంతట వారు పేదలు కానీ పెద్దవారు కానీ చిన్నవారు కానీ ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీలని ఆశీర్వదిస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే ఎర్ర చందనంని ఆపిన పోలీసులను కూడా హతమార్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈరోజు మనం వైసీపీ ప్రభుత్వంలోనే చూస్తున్నాం. ఎటువంటి వారికి రక్షణ లేదు. స్మగ్లింగ్లకి, అదేవిధంగా బెట్టింగ్లకి, అదేవిధంగా దౌర్జన్యాలకి, దోపిడీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈసారి మనం వైఎస్ఆర్సీపీని ఇక్కడి నుంచి తుదముట్టిద్దాం. అదేవిధంగా రానున్న రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీల్ని ఇక్కడి నుంచి నెల్లూరు నగరం నుంచి ఆశీర్వదించి ముందరకు తీసుకెళ్తాం. ఇక్కడ నెల్లూరు నగరంలో కూడా జనసేన పార్టీ కూడా చాలా బలంగా ఉంది. ఎందుకంటే క్రితంలో కూడా మేము జనసేన ప్రజారాజ్యం పార్టీ ఇక్కడ ముంగమూరు శ్రీధరకృష్ణారెడ్డి గారిని గెలిపించుకున్నాం మనం ఇక్కడ. అదేవిధంగా నారాయణ గారు కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా మనుక్రాంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ జిల్లాలో ఎంతో కష్టపడుతూ, అదేవిధంగా నెల్లూరు నగరంలో కూడా ఒక సంవత్సరం నుంచి వైఎస్ఆర్సీపీ చేస్తున్న అన్యాయాలపై ప్రతి ఇంటికి వెళ్ళి వారందరికీ వైసీపీ వారు చేస్తున్న అన్యాయాల్ని వివరిస్తూ వచ్చారు. రానున్న రోజుల్లో ఈ ఇద్దరు నాయకత్వంలో మేము నెల్లూరు నగరంలో ఈసారి జనసేన, తెలుగుదేశం పార్టీల జెండాలు రపరపలాడేదాకా ముందరకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ.